ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. జూన్ 25వ తారీఖున ఎంతో శక్తివంతమైన సంకటహర చతుర్థి. ఈ సంకటహర చతుర్థి లోపుగా Tularashi వారికి అక్షరాల జరిగేది ఇదే. ముందుగానే చెప్తున్న ఈ మార్పులు చేసుకోండి, మీకు అప్పుడంతా కూడా మంచే జరుగుతుంది. అలాగే ఈ సమయంలో మీకు విపరీతమైన అఖండ రాజయోగం అనేది కూడా పట్టబోతుంది. మీరు ఎన్నడూ చూడనటువంటి అదృష్టాన్ని ఈ సమయంలో చూస్తారు అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. అన్ని విధాలుగా కూడా మీరు ఫలితం అనేది అధికంగా చూడబోతున్నారు. కాబట్టి మీకు ఈ వచ్చే అదృష్టాన్ని మాత్రం మీరు అస్సలు వదిలిపెట్టుకోకుండా వినియోగించుకోవడానికి ప్రయత్నం చేయండి. అప్పుడే మీరు ఫలితం అనేది మీ జీవితంలో మీరు తప్పకుండా చూస్తారని చెప్పవచ్చు. ప్రతి ఒక్కరి సపోర్ట్ కూడా మీకు లభిస్తుంది. ప్రతి ఒక్కరిని కూడా మీరు సమానంగా చూస్తారు. మీకు అంతా కూడా ఇప్పుడు మంచే జరుగుతుంది. మీరు ఏదైతే కోరుకున్నారో, అంటే మీ జీవితం ఎలా మారాలి అని మీరు కోరుకున్నారో అదేవిధంగా మీ జీవితం మారబోతుంది. మీరు కోరుకున్నటువంటి జీవితాన్ని మీరు తప్పకుండా చూస్తారు. అత్యున్నత స్థాయికి చేరి మంచి పదవులు పొందే అవకాశాలు కూడా ఈ Tularashi వారు చూడబోతున్నారు. మీకున్న గొడవలు, అపార్థాలు అన్నీ కూడా దూరమైపోతాయి. కాబట్టి మీకు వచ్చే ఈ అదృష్టాన్ని మాత్రం అస్సలు వదిలిపెట్టుకోవద్దు. జూన్ 25వ తారీఖున ఎంతో శక్తివంతమైన సంకటహర చతుర్థి లోపుగా ఈ Tularashi వారికి ఎలా ఉండబోతుందో, అసలు వీరికి ఏ ఏ విషయాల్లో మార్పులు అనేవి కల్పిస్తున్నాయో, ఈ Tularashi జాతకులకు ఈ సమయంలోనే వీరికి ఇంతటి అదృష్టం అనేది ఎలా వస్తుందో, వీటిని ఎలా వినియోగించుకుంటే లాభాలు అనేవి అధికంగా పొందవచ్చో, అసలు వీరికి ఏం జరగబోతుంది, ఎలా ఉండబోతుంది అనే పూర్తి వివరాలను కూడా మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకంటే ముందుగా మీరు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.
శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు అనుకున్న పనులు కాక సమస్యలతో బాధపడుతున్నారా? అయితే సిద్ధాంతి గారిని సంప్రదించండి. మీకు ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్తారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, వ్యాపారంలో నష్టం రావడం, డబ్బు సమస్యలు, మనమంటే గిట్టని వారు మనపైన చెడు చేయడం, మనశ్శాంతి లేకపోవడం, వ్యవసాయంలో నష్టం రావడం, ఆరోగ్యాలు బాగోలేకపోవడం, ప్రేమ సమస్యలు, తీరని సమస్యలకు ప్రత్యేకమైన పూజలు చేసి యంత్రాలు, తాయెత్తులు ఇవ్వబడును. ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా దూరంలో ఉన్న వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number 8897741766.
ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోయి ఈ Tularashi వారికి ఎలా ఉండబోతుందో చూసేద్దాం. Tularashi వారికి పట్టిందల్లా బంగారమే అన్నట్లుగా ఉండబోతుంది. ఈ రాశి జాతకులు ఏ జన్మలో పుణ్యం చేసుకున్నారు కాబట్టి ఇప్పుడు వీరికి ఇంతటి అదృష్టం వచ్చిందని చెప్పవచ్చు. ఇక ఈ Tularashi వారి ఆర్థిక స్థితి పరంగా మనం చూసినట్లయితే గనుక ఆర్థికంగా వీరు డబ్బును చాలా సంపాదిస్తారు.
డబ్బుకు లోటు అయితే అస్సలు కనిపించడం లేదు. ఆకస్మిక ధనలాభం అనేది కనిపిస్తుంది. ఒక్కొక్కరికి అనుకోకుండానే డబ్బు అనేది వచ్చేస్తూ ఉంటుంది. అది చూసినప్పుడు వీరు ఏ జన్మలో పుణ్యం చేసుకున్నారో తెలియదు, కానీ ఇన్ని రోజులుగా పేద పరిస్థితిలో బతికిన వాళ్ళు ఒకేసారి బాగా డబ్బు సంపాదించేశారని చెప్పేసి మిమ్మల్ని చూసి చాలామంది ఆశ్చర్యపోతూ ఉంటారు. గతంలో మిమ్మల్ని చీకొట్టి వెళ్ళిపోయిన వారే తిరిగి మళ్ళీ మీ జీవితంలోకి వచ్చి మీ కాళ్ళు మొక్కుతారని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. అన్ని విధాలుగా కూడా మీరు ఇప్పుడు ఫలితాన్ని అయితే చూడబోతున్నారు. ప్రతి విషయంలో కూడా బాగుంటుంది. ఈ Tularashi వారికి ఏంటంటే ఇప్పుడు అదృష్టం అనేది బాగా కలిసి వస్తుందని చెప్పవచ్చు. ఇక ఈ Tularashi వారి విద్యార్థుల విషయానికి వచ్చినట్లయితే కనుక విద్యార్థులు ఎవరైతే పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్నారో వారికి ఇది మంచి సమయం అనే చెప్పుకోవచ్చు. విద్యార్థులు కూడా తమ విద్యా జీవితం గురించి వెనక్కి తిరిగి చూడాల్సిన అవసరం అయితే ఉండదు. అంత అద్భుతంగా మీ జీవితం మారబోతుంది. ఉన్న గొడవలన్నీ కూడా దూరమైపోతాయి. ఉన్న అపార్థాలన్నీ కూడా దూరమైపోతాయి. మీకు వచ్చే ఈ అదృష్టాన్ని మాత్రం అస్సలు వదిలిపెట్టుకోకండి. అలాగే మీరు ఏదైనా గృహ నిర్మాణం చేయాలని ఆలోచన చేస్తున్నట్లయితే గనక ఈ సమయంలో మీరు ఖచ్చితంగా గృహ నిర్మాణం అయితే చేసుకోగలుగుతారు. అంతే ముఖ్యంగా గతంలో ఆర్థికంగా డబ్బు సరిగ్గా లేకపోతే అప్పు చేసి ఇల్లు కడుతున్నా మళ్ళీ అప్పు తీర్చడం ఎలా అని ఇలాంటి ఆలోచన మీకు ఉండడం కారణంగా గృహ నిర్మాణం జరగకపోవడం, ఎప్పుడో ఒకప్పుడు టైం వచ్చినప్పుడు చేయడం, అలా వెయిట్ చేస్తూ ఉన్నట్లయితే గనక ఇక మీరు వెయిట్ చేయకండి. మీకు ఈ సమయం అనుకూలంగానే ఉంటుంది. గృహ నిర్మాణం చేసుకోవాలనుకుంటే మాత్రం ఈ సమయంలో మీరు ఖచ్చితంగా గృహ నిర్మాణం అయితే చేసుకోగలుగుతారు. దేని గురించి కూడా ఎక్కువగా ప్రెషర్ పెట్టుకోకండి. అంతా కూడా మీకు మంచి జరుగుతుంది. ఈ Tularashi కి చెందినవారు చిత్తా 3, 4 పాదాలు, స్వాతి 1, 2, 3, 4 పాదాలు మరియు విశాఖ 1, 2, 3 పాదాలలో జన్మించిన వారు Tularashi కి చెందుతారు. Tularashi కి అధిపతి శుక్రుడు. Rashi chakram లో Tularashi 7వది. ఇక ఈ రాశివారు అలంకార ప్రియులు అని జ్యోతిష శాస్త్రం చెబుతుంది. వీరెప్పుడూ కూడా సౌందర్యాన్ని మెరుగుపరుచుకోవడం కోసం అధిక శ్రద్ధను చూపిస్తూ ఉంటారు. Tularashi వారు ఇతరులను ఆకట్టుకునే అందచందాలను కలిగి ఉండాలని ఆశిస్తూ ఉంటారు. ఎక్కువగా అలంకార ప్రియత్వాన్ని కలిగి ఉంటారు. ఈ రాశి స్త్రీలు నిలువెత్తు అద్దం ముందు నిల్చొని తమ అందచందాలు చూసుకొని మురిసిపోతూ ఉంటారు. ఈ Tularashi లో జన్మించిన వారు తమ అంతర్గత ఆలోచనలు ఎవరితోనూ పంచుకోరు. అదేవిధంగా Tularashi వారు ఇతరుల కుయుక్తులకు లొంగరు. ఈ రాశిలో జన్మించిన వారికి మంచి ప్రజాకర్షణ కూడా ఉంటుంది. ఈ Tularashi వారు ప్రజాభిమానానికి సంబంధించిన వృత్తి, విద్య, ఉద్యోగ, వ్యాపార వ్యాపకాల్లో బాగా రాణిస్తారు. ఈ రాశి వారికి ఆర్థిక క్రమశిక్షణ అంటే చాలా ఇష్టం. ఈ రాశివారు మంచి ఆర్థిక క్రమశిక్షణ కలిగి డబ్బును పొదుపు చేస్తారు. అంతేకాకుండా తల్లిదండ్రులు ఇచ్చిన స్థిరాస్తులను కూడా అభివృద్ధి చేస్తారని చెప్పవచ్చు.
ఇక ఈ రాశి వారికి యవ్వన ప్రాయంలో అదృష్టం కలిసి వస్తుంది. జీవితంలో అనేక సుఖాలను అనుభవిస్తారు. తరతరాలకు ఆదర్శంగా నిలుస్తారు. Tularashi వారు సాంకేతిక విద్యలో బాగా రాణిస్తారు. మంచి మార్గదర్శకత్వ ప్రతిభ కూడా ఉంటుంది. శని మహర్దశ వీరికి రాజయోగాన్ని ఇస్తుంది. ఆ దశలో కలిగిన సంతానానికి కూడా ఆ యోగం అనేది ఉంటుంది. జీవితంలో నిందారోపణలు బాధను కలిగిస్తాయి. వైరివర్గం సిద్ధాంతాలను, భేదాభిప్రాయాలను పక్కన పెట్టి వీరిని మూకుమ్మడి వ్యతిరేకం అవుతారు. వైరివర్గం వారు ఒకటి కానంత వరకు కూడా వీరికి ఇబ్బందులు అనేవి ఉండవు. వీరి యొక్క వ్యక్తిగత సామర్థ్యాన్ని ఎప్పటికప్పుడు అభివృద్ధి చేసుకుంటూనే ఉంటారు. అయితే ఒక స్థాయి వచ్చినా కానీ పాత పద్ధతులు మాత్రం వీరిలో పోవు. అలాగే అత్యంత విభేదాలు కూడా అప్పుడప్పుడు తలెత్తుతూ ఉంటాయి. Tularashi వారికి విదేశీయానం చాలా లాభదాయకంగా ఉంటుంది. అంతేకాకుండా సాంకేతిక విద్యలో కూడా వీరు బాగా రాణిస్తారు. Tularashi వారిలో మంచి మార్గదర్శకత్వ ప్రతిభ కూడా ఉంటుంది. ఈ రాశి వారికి సంగీత సాహిత్యాలలో అధిక అభిలాష ఉంటుంది. Tularashi వారికి దైవభక్తి కూడా ఎక్కువగా ఉంటుంది. ఇక ఈ రాశివారు ఉన్నత స్థానాలను అధిరోహించాలంటే లక్ష్మీ పూజ చేయడం ఎంతో శ్రేష్టం. ప్రతి శుక్రవారం కుంకుమార్చన చేయడం శుభకరంగా చెప్పవచ్చు. ఇక ఈ రాశివారు శనివారం రోజు ఆంజనేయ స్వామి దేవాలయంలో నెయ్యితో దీపాన్ని వెలిగించండి. ఇలా చేయడం వల్ల వ్యాపార అభివృద్ధి కోరుకునే వారికి వ్యాపార అభివృద్ధి జరుగుతుంది. అంతేకాకుండా ఈ రాశి వారికి లలితా సహస్రనామం చదవడం కూడా అత్యున్నత ఫలితాలను ఇచ్చి అన్ని విధాలుగా కాలం కలిసి వస్తుందని జ్యోతిషశాస్త్ర నిపుణులు చెప్తున్నారు. ఇక ఈ రాశివారు అందరినీ కూడా సమానంగా చూస్తారు. Tularashi వారిని ప్రేమించేవారు కూడా అధిక సంఖ్యలోనే ఉంటారు. ఇందుకు కారణం వారి విశాల భావన. సాంప్రదాయబద్ధమైన వీరి ఆలోచనల పట్ల అందరూ కూడా ఆకర్షితులవుతూ ఉంటారు. వీరికి ఇంకా అక్షరాల జరిగేది మాత్రం ఇదే. వీరికి అన్ని విధాలుగా కూడా అదృష్టం అనేది కలుగుతుంది. అలాగే విదేశీయానం, విహారయాత్రలపై వీరు ఎక్కువ మక్కువను చూపిస్తూ ఉంటారు. సో చూస్తారు కదా ఫ్రెండ్స్, జూన్ 25 సంకట చతుర్థి లోపుగా Tularashi వారికి ఏం జరుగుతుందో తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో Tularashi వారు కనుక ఉంటే వారికి వెంటనే ఈ వీడియోని షేర్ చేయండి.